ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
హాయ్, హలో, అందరికీ నమస్తే మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్కు. ఈరోజు మనం సూరత్లో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి 17వ బ్రహ్మోత్సవ ఉత్సవాలు చూస్తూ ఉన్నాం, తిలకిస్తూ ఉన్నాం. అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈరోజు పూజలో భాగంగా, బ్రహ్మోత్సవాలలో భాగంగా విశ్వసేన పూజ, పుణ్యాహం, అఖండ దీపారాధన, దీక్షా స్వీకరణ, రక్షబంధనం, మేదిని పూజ, అంకురార్పణలతో అండ్ చివరిగా హారతి, తీర్థ ప్రసాద వితరణలతో ఈరోజు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సూరత్ స్వామి యొక్క 17వ వార్షిక బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. సో ఎవరైనా సూరత్ వచ్చింటే విజిట్ చేయండి. ఇది సూరత్లో పర్వత్గామ్ దగ్గర బజరంగ్ నగర్ అనే ఏరియాలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి మందిరం ఉంటుంది. సో రేపటి రోజున శనివారం రోజు ఉదయం 5:30 గంటలకు సుప్రభాత సేవ, 6 గంటలకు అష్టోత్తర కలశాభిషేకంతో పాటు 9:20 నుంచి 10:11 మధ్యలో ధ్వజారోహణ కార్యక్రమాలు రేపటివి. సో.